hi అండి, welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలోనండి నేను మీషోలోనండి ఫ్రిడ్జ్లోకి కావాల్సిన చిన్న డబ్బాలు అలాగే బాక్సెస్ ఆర్డర్ పెట్టానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చిన్న చిన్న డబ్బాలు బాక్సెస్ ఆర్డర్ పెట్టాను. ఈ బాక్సెస్ ఎలాగున్నాయో మీకు చూపిస్తానండి. మీషోలో ఆర్డర్ అవుతే ఇప్పుడే వచ్చింది. ఇంకోటి మా పాప అయితే ముందు అయితే బాక్స్ని అంటే చిన్న డబ్బాలని ఎలా ఉన్నాయో చూపిస్తుంది. ఓపెన్ చేసేస్తున్నామండి బాక్సు చూడండి. ఈ డబ్బాలు అయితే చిన్నగా చిన్న చిన్నవండి, మరీ ఎక్కువ కాస్ట్ కాదు అని పెట్టాను. ఎలా ఉంటాయో చూద్దాము. డబ్బాలు రెండు రెండాటికి కలిపి వన్ సెవెంటీ ఎయిట్ రూపీస్ అయిందంతే. ఇదిగోండి, ఇందులో కవర్స్లో పెట్టేసి మరీ పెట్టించారు ఈ డబ్బాలు. డబ్బా సైజ్ అయితే ఇలాగుంది, బాగున్నదండి, పర్వాలేదు. ఇందులో మనం నా ఐదు డబ్బాలు వచ్చినాయండి. డబ్బా అయితే సమానంగా బాగానే ఉంది. సెవెంటీ ఎయిట్ రూపీస్ పడిందండి అంతే, మొత్తం ఐదు డబ్బాలుని. కానీ ఇవి మనకి ఎలాగున్నాయంటే మనం ఇందులో పెప్పర్ పౌడర్ కానీ, అలాగే చాట్ మసాలా కానీ, మసాలా పౌడర్ కానీ, అలాగే చికెన్ ఫ్రై మసాలా కానీ, ఇటువంటి మసాలాలో మనకి ఇంట్లో తెచ్చుకుంటాం, ప్యాకెట్స్తో తెచ్చుకుంటాం కదండి. అవి అందులో వేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మనకి గత్తర అన్నది అవ్వదు, ఎందుకంటే ప్యాకెట్స్తో తెచ్చుకుంటాము, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, అవి పొడులన్నీ రాలిపోతాయి. ఇలా డబ్బాల్లో వేసుకున్నాం అనుకోండి, మనకి బాగుంటే ఫ్రెష్గా ఉంటే మనం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. రెండో బాక్సులు వచ్చి ఇవి కూడా ఫ్రిడ్జ్కి సంబంధించిన ఆర్డర్ పెట్టానండి. బాక్సులు ఆర్డర్ పెట్టాను. ఈ బాక్సులు ఏంటంటే మనకి ఇలా ఉన్నాయండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనకు టైం కుదరక ఈవినింగ్ తెచ్చేసుకుని మార్నింగ్ వండుకుంటాం. అటువంటి టైంలో మనం వేరే బాక్సుల్లో వేసుకోకుండా ఇటువంటి బాక్సుల్లో వేసుకుంటే మనకి డీప్ ఫ్రిడ్జ్లో ప్లేస్ కూడా పడుతుంది. చేప చేపలు కానీ, ఒకవేళ చేపలు కూడా పెద్ద బాక్సేనండి. ఇంకో దీంట్లో ఒక చట్రం లాంటిది ఉన్నది, మనం చేపలు పెట్టుకోవచ్చు, ఇందులో చికెన్ పెట్టుకోవచ్చు, మటన్ పెట్టుకోవచ్చు. ఈ బాక్స్లో అయితే కూడా చాలా బాగున్నాయండి. బాగున్నాయని నేను అయితే వీడియో తీసి మీకు పెట్టాను. మరీ డబ్బులు కూడా ఎక్కువ కాదు. మనకి అందులో ఫ్రిడ్జ్లో అన్నది ప్లేస్ అన్నది సేవ్ అవుతుంది. ఇంకో చట్రం కూడా ఇచ్చాడు కదండి. ఇంకోండి బాక్సులో, ఈ బాక్స్లో మనం చాక్లెట్ పెట్టుకోవచ్చు. మనం డీప్ ఫ్రిడ్జ్లో చాక్లెట్లు పలంగా పెట్టకుండా ఈ బాక్స్లో పెట్టుకుని పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే చికెన్ కానీ మటన్ కానీ ఇలా బాక్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంతేకాదు ఫ్రూట్స్ కానీ లేదా వెజిటేబుల్స్ కానీ ఇలాంటి బాక్స్లో పెట్టుకుంటే మనకి ప్లేస్ అన్నది సేవ్ అవుతుందండి. బాక్స్లో అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయండి. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతానండి, చూడండి దీని లింకు. చాలా బాగున్నాయండి బాక్స్లో అయితేని. నేను ఈ బాక్స్లో నేను ఫ్రూట్స్ అన్నది వేసుకుందామని పెట్టానండి. ఫ్రూట్స్ కానీ టమాటాలు కానీ, అలాగే మనం ఏదంటే ఏదైనా పెట్టుకోవచ్చు ఇందులోని. ఇంకో టమాటాలు వేసి పెడుతున్నానండి. ఇంకో బాక్స్లో వచ్చి స్వీట్స్ వేసి పెట్టాను నేను. అలాగే మసాలాగేనండి డబ్బాల్లో మసాలా పొడులు వేసానండి. ఈ డబ్బాలకి సైజుకి నేను pepper powder, white pepper powder, black pepper powder అలా వేసాను. చాక్లెట్స్ అయితే ఈ డబ్బాలో వేసానండి. అంతేకాదండి, ఈ డబ్బాల్లో మనం కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టుకుని డబ్బాలో పెట్టుకోవచ్చు. మనకి ఏది వీలుగా ఉంటే అది పెట్టుకోవచ్చండి. బాక్సులో పెట్టుకుని మనకి అందులో ఫ్రిడ్జ్లో అన్నది ఎక్కువ ప్లేస్ ఆవరించదు, సరిపోతుందండి, బాగుంటుంది కూడా. కనుక నా వీడియో నచ్చితే కనుక మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. లింక్ అన్న డిస్క్రిప్షన్లో పెడతాను, చూసి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.